క్రీస్తు విరోధి ఆత్మ ఇది ఒక దుర్బోధ. సంగమా జాగ్రత్త, ఈ దుర్బోధలో పడి నీవు మోసపోకు. క్రీస్తు విరోధి ఆత్మను ఎలా గుర్తించగలమంటే, యేసుక్రీస్తుని గురించి ముందుగా ప్రవచింపలేదని వీళ్ళు మాట్లాడతారు. అయితే యేసుక్రీస్తులో నెరవేరే ప్రవచనాలు అనేకమున్నాయి. వాటిలో మరికొన్ని చూద్దాం. 31వదిగా ఆయన రొట్టె ద్రాక్షరసాలను ఇస్తాడని ఆదికాండం 14వ అధ్యాయం 18వ వచనం, మత్తయి సువార్త 26వ అధ్యాయం 26 నుండి 28 వచనాలు. 32వదిగా ఆయన ధనవంతుని సమాధిలో పెట్టబడతాడు అని యెషయా గ్రంథం 53వ అధ్యాయం 9వ వచనం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 57 నుంచి 60 వచనాలు. 33వదిగా ఆయన పునరుత్థానుడు అవుతాడని యెషయా గ్రంథం 53వ అధ్యాయం 9, 10 వచనాలు, మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వచనం. 34వదిగా ఆయన పాపమునకు ప్రాయశ్చిత్తము చేయును అని దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం, మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనం. 35వదిగా ఆయన శరీరం కుళ్ళిపోదు అని, ఆయన ఆత్మ పాతాళంలో బంధించబడదు అని కీర్తన గ్రంథం 16వ అధ్యాయం 10వ వచనం, లూకా సువార్త 24వ అధ్యాయం 39వ వచనం. 36వదిగా ఆయన ఆరోహణమవుతాడు అని కీర్తన గ్రంథం 68వ అధ్యాయం 18వ వచనం, లూకా సువార్త 24వ అధ్యాయం 15వ వచనం, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. 37వదిగా ఆయన మరలా మేఘారూఢుడై వస్తాడు అని ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 26వ వచనం, మత్తయి సువార్త 24వ అధ్యాయం 30వ వచనం. 38వదిగా ఆయన వచ్చినప్పుడు ఆయనతో పరిశుద్ధులందరూ వస్తారు అని జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనం, మొదటి తెస్సలోని పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు. 39వదిగా అటు తర్వాత 1000 సంవత్సరములు భూమిని ఆయన పరిపాలిస్తాడు అని జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనం, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనం. 40వదిగా ఆయన ద్వారా అన్ని జనులు రక్షింపబడతారని హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనం, రోమపత్రిక 15వ అధ్యాయం 18, 19 వచనాలు చెప్తున్నాయి. ఇవన్నీ కూడా యేసులో నెరవేరిన ప్రవచనాలు. ఇలా యేసుక్రీస్తులో నెరవేరిన ప్రవచనాలు ఇంకెన్నో ఉన్నాయి. కాబట్టి వీరు చెప్పేది పూర్తిగా దుర్బోధ. సంగమ జాగ్రత్త, ఈ దుర్బోధలో పడి నువ్వు మోసపోకు.